Rangareddy జిల్లా చేవెళ్ల ప్రభుత్వ జూనియర్ కళాశాల యందు ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు 9799 బ్యాచ్ విద్యార్థిని విద్యార్థులు గౌరవ ఉపాధ్యాయులు శశిధర్కి ఎక్కడ కని విని ఎరగని తీరుగా అప్పటి అమ్మాయిలు ఇప్పుడు అమ్మలై మరియు విద్యార్థులు నాన్నలై మీరు చెప్పిన విద్యతో మేము ప్రయోజకులమైనామని మీ ఆలోచన తీరు మమ్మల్ని అమ్మాయిలందరూ ఇప్పుడు అమ్మలై మరియు విద్యార్థులు నాన్నలై మీరు చెప్పిన విద్యతో మేము ప్రయోజకులమైనామని మీ ఆలోచన తీరు మమ్మల్ని కన్న తల్లిదండ్రులు పాఠశాలకు అప్పజెప్పితే మీరు మా బతుకు తెరువు నేర్పించారని పాదపూజ చేశారు. ఈ రోజు మేమందరం కూడా 25 సంవత్సరాల తర్వాత కలుసుకుని మీకు ఈ యొక్క సత్కారం చేటకు మీరు అంగీకరించినందుకు మొదట ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము అంటూ వారికి పాదపూజ చేశారు. ప్రతి ఒక్కరు కూడా అమ్మాయిలు కన్న తల్లిదండ్రులు కన్యాదానం చేసినప్పుడు అబ్బాయిలకి అబ్బాయి తల్లిదండ్రులకు పాదపూజ చేశారు. కానీ చేవెళ్ల గ్రామంలోని ఈ కార్యక్రమంలో పాల్గొన్న రంగారెడ్డి, గోపాల్, మల్లేష్, శేఖర్, భక్తప్ప, శ్రీదేవి, మంజు, నారాయణ, అలువేలు, మనీల, సరస్వతి, శ్రీనివాస్ తదితర విద్యార్థిని విద్యార్థులు పాదపూజ చేశారు. పాదాలపై పూలతో తుడిచారు. వారికి నచ్చిన బహుమతులను తీసుకొచ్చి శాలువాలతో సత్కరించి దంపతులకు పాదాభివందనం చేశారు. ఆ గురువు గారు శశి కూడా చేవెళ్ల గ్రామ స్టూడెంట్ అని రిపోర్టర్ భద్రయ్యాచారి కూడా తెలుసుకున్నారు. రిపోర్టర్ భద్రయ్యాచారితో శశిధర్ మాట్లాడుతూ భగవంతునికి అభిషేకం చేశారు, కానీ ఈ పాదపూజ వలన కాదనలేక నేను డిప్రెషన్లకు వచ్చానని, వారి యొక్క మనోవేదనను కూడా వారి అభిమానాన్ని కాదనలేక చేయించుకున్నానని తెలియజేసినటువంటి శశిధర్ ఉపాధ్యాయులు ఈ సందర్భంగా ఈ ఉపాధ్యాయుల విద్యార్థులందరినీ కూడా కూర్చోబెట్టుకుని మీ పద్ధతిగా మీరు మీ సంతానాన్ని కూడా ఈ విధంగానే తెలియజేయచ్చు, దినదిన అభివృద్ధిగా అయ్యి మీ పిల్లలు ఉద్యోగస్తులైనప్పుడు నేను ఇంకా సంతోషపడతానని వారికి తెలియజేశారు. శశిధర్ రిపోర్టర్ భద్రాచారి, ఏఓ తెలంగాణ.
వారి గురువును మర్చిపోకుండా పాదపూజ చేసినందుకు ఒక రిపోర్టర్గా వారందరినీ అభినందిస్తూ మరియు గురువు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక నిమిషం వారి యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
97, 99 బ్యాచ్ వాళ్ళు ఇన్ని రోజుల తర్వాత ఒక దాదాపు 25 ఏళ్ల తర్వాత సిల్వర్ జూబ్లీ 25 ఏళ్ల తర్వాత కలిసి పాదపూజ అనేది అసలు దేవుడికి చేస్తారు. అట్లాంటిది మా వాళ్ళు ఫస్ట్ టైం నేను ఈ చేవెళ్ళ కాలేజీలో ఇంతవరకు నేను ఫస్ట్ టైం చూస్తున్నా. మా వాళ్ళు వచ్చి పాదపూజ చేయడం ఏంటి, ఆ దేవుడికి చేయాలి. నేను బాగా చూస్తున్నాను, దేవుడికి చేయాలి. కానీ నాకు ఇప్పటికీ ఆమె షాకింగ్ అనమాట. పాదపూజ చేయడం ఏంటి మనకు, అది గురువుల పెద్ద గురువులకు చేయాలి. అట్లాంటి మనము చిన్న చిన్న గవర్నమెంట్ కాలేజీలో చిన్న లెక్చరర్ ఉన్నాము, అటువంటి వాళ్ళకి చేయడం అంటే not a joke. వీళ్ళకు మర్చిపోకుండా నన్ను పేర్లు పేర్లు పెట్టి పిలుచుకొని ఇక్కడికి వచ్చి చెప్పడం అంటే అసలు నాకు ఇంకా ఇప్పటికీ నేను ఆ షాకింగ్ నుంచి తేరుకోలేకపోతున్నాను. అలాగే మా బాయ్స్ అయితే ఆ రోజు ఎట్లున్నారో ఈ రోజు అట్లనే ఫ్రీగా మాట్లాడుకుంటూ అట్లనే ఉన్నారు. వాళ్ళందరికీ ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ thank you.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, ఫోటో దిగండి.
ఈ కార్యక్రమానికి నిర్వాహకులు ఈ గోపాల్ గారితో ఒకసారి మాట్లాడండి.
గోపాల్. నువ్వు 25 సంవత్సరాల తర్వాత మళ్ళీ 25 సంవత్సరాల తర్వాత మళ్ళీ కాలేజీకి వచ్చి సార్ను గౌరవించుకోవడం, మా స్టూడెంట్స్ అందరం మళ్ళీ కలిసి కలిసి ఒక వేడుకలాగా చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
కొంచెం గట్టిగా.
ఇది అందరికీ దక్కదేమో. అసలు ఇది ఫస్ట్ ఇనిషియేట్ చేసి ఈ ప్రోగ్రామ్ చేయడానికి ముందడుగు వేసిన వీళ్ళు అమ్మాయిలకు నిజంగా ధన్యవాదాలు తెలియజేయాలి. గ్రూప్ క్రియేట్ చేసిర్రు, వాళ్ళే ఒక అడుగు ముందుకేసి ఇంత పెద్ద ప్రోగ్రామ్ సక్సెస్ చేసిర్రు. మొత్తం పూర్తిగా మొదటి నుంచి వాళ్ళే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సక్సెస్ చేసిర్రు. ప్లస్ అందులో గోపాల్ బాగా అరేంజ్ చేసిండు అన్ని. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తుంది.
గోపాల్ ఇంకా మాట్లాడారు.
యాజ్ ఏ రిపోర్టర్ నేను జనరల్గా అందరికీ నేను రాస్తా, ఈరోజు సార్ నాకు రాస్తున్నాడు. అసలు ఈరోజు ఈ రకంగా శేషాద్రి సార్కు ఇది ఇంత గ్రాండ్గా మేము చేస్తామని మేము ఎప్పుడు అనుకోలేదు. దానికి అమ్మాయిలు గ్రూప్ క్రియేట్ చేసిన నారాయణి ప్లస్ అందరూ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. సార్ చెప్పినట్టు ఇప్పుడు వస్తున్న జనరేషన్, ఇప్పుడు స్టూడెంట్స్ సార్ చెప్పిన సూచనలు బాగా పాటించండి. మేము ఆ రోజున పాటించకుండా, మేము ఆ రోజు సార్ చెప్పిన సూచనలు 60-70% పాటించినాం. అయినా మేము ఈరోజు ఉన్నత చదువులే చదివినాం, అయినా ఉద్యోగాలు రాకపోయినా ఈరోజు సార్ చెప్పిన విద్యతోటి సమాజాన్ని చదివినాం.
మంచి స్థాయిలో.
తద్వారా మేము ఆర్థికంగా ఎదిగినాం, ఈరోజు మంచి స్థితిలో ఉన్నాం. ఇంకొకరికి ఆర్థికంగా చేయూతనిచ్చే స్థితికి మేము ఈరోజు ఉన్నాం. ఇప్పటి జనరేషన్ కూడా సారు సూచనలు సలహాలు పాటించాలి ఖచ్చితంగా. చదువు అంటే ఒక ఉద్యోగమే కాదు, సమాజాన్ని చదవాలి, తద్వారా సమాజ హితం కోసం పనిచేయాలి. వాళ్ళు పనిచేసుకుంటూ వాళ్ళు అన్ని రకాలుగా ఎదుర్కొంటూ సమాజానికి కూడా తమ వంతు ఏదన్నా ఒకటి చేయాలనే దృక్పథంతో ముందుకు రావాలి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయాలని చేయనీక నాకు అందరూ ఒక్కరే కాదు, అందరూ కూడా తోడ్పాటును అందించారు. నా ఒక్కరితోటి కాదు, అందరూ రంగారెడ్డి, శేఖర్, మల్లేష్, సీను, భక్తప్ప, మనీల, శ్రీదేవి, అలివేలు, మంజుల, సరస్వతి, నారాయణి అందరికీ ధన్యవాదాలు. నెక్స్ట్ శ్రీనివాస్ మాట్లాడతాడు ఇప్పుడు. చెప్పు ఏదన్నా ఒకటి.
ఈరోజు 25 సంవత్సరాల తర్వాత మేము మళ్ళీ కలుస్తామని అనుకోలేదు. ఇట్లాంటి అకేషన్ మాకు కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది చాలా ఆనందపడవలసిన విషయం. మా పూర్వ విద్యార్థులతో అందరితో కలిసి మళ్ళీ ఒకసారి మా మనస్ఫూర్తిగా మాట్లాడుకొని పాత చిన్నప్పటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుని చాలా ఆనందపడ్డాను.
ఇప్పుడు
అందరూ ఒకసారి చెప్పండి, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఓఏఎస్ అంటే?
శేషాద్రి సార్.
శేషాద్రి సార్ అంటే? గట్టిగా రావట్లేదు. ఓఏఎస్ అంటే? శేషాద్రి సార్ అంటే?
సార్ గురించి ఒక చిన్న పోయం ఉంది. ప్లీజ్ అది అయితే నేను సార్ గురించి, సార్ మాకు వెలుగు చూపిన గురువు దేవుడు శేషాద్రి. షార్ట్ హ్యాండ్ నేర్పిండు, మనిషిగా మమ్ము మార్చిండు, వారి బాటలోనే మమ్ము మంచిగా నడిపిండు. నేర్పినాడు టైపింగు, అందమైన రైటింగు, మా భవితకు బాటలు వేసినాడు ఫ్లోటింగు. గురువులందు మేటి మీరు, మీకెవ్వరు సాటి రారు. మా మనసులో మీరెప్పుడు దేవుడై నిలిచినారు. మీరు చెప్పినటువంటి విద్య ఎక్కించిన మమ్ము గద్య. శేషాద్రి సారు శ్రద్ధ నేర్చుకున్నది సంస్కారమైన విద్య.
అందరు రండి ఒకసారి.